మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రియులారా, దేవుడు మరి శ్రమ కలిగినప్పుడు మరి నీవు కృంగిన ఎడల చేతగాని అడుగవుదు అని మరి ఎన్నో రకాలుగా దేవుని పరిశుద్ధ గ్రంథం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. మనకి శ్రమ కలిగినప్పుడు మనం చాలా ధైర్యంగా ఉండాలి. మరి ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతో భయంకరమైనటువంటి పోరాటాలలో ఉన్నాము. ఏ క్షణము ఏం జరుగునో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. మేము ఈ సంఘాలలో బలమైన ప్రార్థన ఈ దినాల్లో ఎంతైనా ముఖ్యము. మీ సేవకులు ప్రత్యేకంగా మరి వారు ఎంతైనా మరి మనకి కాపర్లు, వారి కోసం ప్రతిదినము ప్రార్థించే వారిగా ఉండాలి. సేవకులందరి కోసం సంఘాలు మరి వ్యక్తిగతంగా ఎంతైనా ప్రార్థన చేయాల్సినటువంటి సమయం ఇది. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి సంఘ ప్రార్థనలు సేవకుల కోసం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈ రోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండో వచనం రెండో లైన్ లో చూద్దాం. చూడండి. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు నీ ఎముక నీ ఎముకలను బలపరచును. నీ ఎముకలను ఆయన బలపరచును. ఎప్పుడు? క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి. క్షామకాలము, క్షామకాలం అంటే అండి మనము ఆ కరువులో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎముకలు కూడా బలహీన పడిపోయినంత స్థితి, మన శరీరము పూర్తిగా నిస్సత్తువైపోయిన స్థితి. ఎందుకంటే ఆ క్షామకాలం అనేది మనిషిని అలా కృంగదీస్తుంది. ఎవరు పలకరించే దిక్కుండరు, కనీసం ఏమన్నా తిన్నావా లేదా అని అడిగే దిక్కుండరు. నువ్వు కన్నీరు కారుస్తుంటే నీ కన్నీటిని చూసి నీ కన్నీరు తుడిచి నిన్ను ఓదార్చేవారు ఉండరు. నీ బిడ్డల విషయంలో కావచ్చు, నీ కుటుంబ పోషణ విషయంలో కావచ్చు, నీ ఆరోగ్య సమస్యల్లో కావచ్చు, ఎవరు నిన్ను ఆదరించేవారు ఉండరు. అట్టి మానసికమైన ఒత్తిడితో ఏమవుతాయంటే ఎముకలు క్షీణించిపోయే అంత శ్రమ అనుభవిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ బాధ, ఆ కష్టము ఆ పడేవారికి అనుభవిస్తుంది, తర్వాత దేవునికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన శోధన గుండా వెళ్ళి ఉన్నాడు కాబట్టి మీరు శోధనలో ఉన్నప్పుడు ఆ కష్టం నాకు తెలుసు అని చెప్పని దేవుడే స్వయంగా చెప్పి ఉన్నాడు. కాబట్టి క్షామకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు ఆయన బలమిస్తాడంట. క్షామకాలంలో ఉన్నానని నువ్వు కృంగిపోని అవసరం లేదు. నీ కష్టాలను బట్టి, నీ వేదనను బట్టి, నీ ఆర్థిక స్థితిగతులను బట్టి, నీకేమీ లేని స్థితిని బట్టి, అయ్యో నేను ఇంత చదువుకున్నానే కానీ నాకేమీ లేదే, నాకంటూ ఒక ఆధారం లేదే, ఒక జీవనోపాధి లేదే, నాకంటూ నా జీవితంలో ఒక విధానము లేదే అని కృంగిపోతున్న స్థితిలో ఉన్నట్లయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తాడు. నిన్ను లెక్క చేసేవారు కూడా ఉండరండి. నీ చేతుల్లో ఏమీ లేనప్పుడు ఆ డబ్బు చేతి నిండా ఉంటే అందరూ వస్తారు, నీ నీ అవసరత ఉంటే వస్తారు. నేను నీ వల్ల ఏదన్నా ప్రయోజనము ఉందంటే నీ ఆ యొక్క ఆ బెనిఫిట్స్ అన్ని తీసుకోవడానికి నీ దగ్గరికి వస్తారు. కానీ ఏమీ లేని క్షామకాలంలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా అసలు ఎవరు ఆదరించరు. తక్కువ చూపు, ఏముందులే వీళ్ళని తేలిగ్గా కొట్టేసేటటువంటి పరిస్థితులు, మనం మానసికంగా ఎంతో కుంగిపోతూ ఎముకలు కూడా బలహీనపడిపోతాయి. అయితే అట్టి స్థితిలో ఉన్నప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను క్షామకాలమును తృప్తిపరిచి, అదే కదా ఏలియాని మరి సారేపతి విధవరాల దగ్గరకు పంపించి మరి అక్కడ విధవరాల్ని పోషిస్తూ ఏలియాని కూడా పోషించిన దేవుడు. క్షామకాలంలో ఆమెని దేవుడు తృప్తిపరిచి, లోకమంతా కరువులో ఉంటే సారేపతి విధవరాలు మాత్రమే పోషింపబడింది, తన కుటుంబం మాత్రమే పోషింపబడింది. కాబట్టి దేవుని మీద ఆధారపడినటువంటి మన జీవితంలో కూడా క్షామకాలంలో సమృద్ధి అండ్ ఎముకలకు బలం కలుగుతుంది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. క్షామకాలంలో తండ్రి తృప్తి, సంతృప్తి, నువ్వు సమృద్ధిని కలుగు చేస్తానని, నీ ఎముకలకు బలము కలుగు చేస్తానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతో మంది అప్పుల భారంలో ఉంటారు ప్రభా, అట్టి బిడ్డలకు నాయన ఈ భారమును నుండి విడుదల దయచేయబోతున్నందుకు మీకు వందనాలు ప్రభా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ దయచేయండి. ఆయా రకాల వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలు నాయన sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, రకరకాల చెప్పుకోలేని వ్యాధులు ప్రభా, శరీరము క్షీణించిపోతున్న స్థితి, మానసికమైన ఒత్తిడిని బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, వ్యక్తిగత సమస్యలను బట్టి ఎంతో మంది తండ్రి మానసికమైన ఒత్తిడితోటి శరీరము నలిగిపోతూ ఎముకలు క్షీణించిపోతున్న స్థితి ప్రభా, అట్టి వారికి మీరు స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, సేవకుల్ని మీరు ఆశీర్వదించండి, వారి చుట్టూ నీ సన్నిధి దూతను కావలి ఉంచండి అయ్యా. ప్రతి విధమైన అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావాన్ని క్రీస్తు యేసు నామంలో బలవంతుడిని బంధిస్తున్నాము ప్రభా. సేవకులపై నాయన మీ కనుదృష్టి నిత్యము ఏలుబడి చేయును గాక, అపవాది దృష్టి లయమైపోవును గాక యేసు నామంలో. మనుషుల మాయోపాయాలు, కపటోపాయాలు యేసు నామంలో బంధిస్తున్నాము తండ్రి. కేవలం నీ సన్నిధి దూత సేవకులు చుట్టూ ఉంచి నీ పరిచర్య శాఖోపశాఖలకు విస్తరించినట్లు, నీ సువార్త ప్రబలినట్లు సహాయం దయచేయమని. ఒక అయ్యా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని హతమొందించారేమో కానీ నాయన నీవు అనేక మందిని లేపగలిగిన దేవుడు. ఏలియా అన్నాడయ్యా, నేను ఒక్కడనే రోషం కలిగి ఉన్నానంటే లేదు లేదు, నా కోసం ఏడు వేల మంది ఉన్నారని చెప్పినట్లు తండ్రి అయ్యా నువ్వు అనేక మందిని లేపబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ నాయన దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నామని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.